ఈ లింబాగిరి గిరులలో లింబాద్రి గుట్ట, మేము చిన్నప్పటి నుంచి లింబాద్రి అనుకుంటూ పిలుచుకున్న ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలో అపూర్వ స్వాగతం. భారతీయ జనతా పార్టీ సైన్యం వీరులగన్న గడ్డ వీర తెలంగాణ అయితే ఈరోజు మా పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించిన వీరులందరూ ఈ ఈ వీరులను చూడడానికి, ఈ వీరులను గల్లా నేలని ఒకసారి మొక్కడానికి రావడం జరిగింది. ముఖ్యంగా రావటము ఈ బిడ్డలను కన్నా, భీమ్గల్ బిడ్డలను కన్నా భారతమాత ఈరోజు గర్వపడుతున్నది. ఎందుకంటే హోంకారం వినబో వినకూడదు, కాషాయం కనబడకూడదు అన్న భీమ్గల్ గడ్డ మీద మా సోదరులు, మా సైన్యం ఈరోజు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది మా భారతీయ జనతా పార్టీని. ఆ మొక్కులు తీసుకోవడానికి కూడా రావడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా ధర్మానికి, న్యాయానికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. నా కార్యకర్తలకు రాష్ట్ర వ్యాప్తంగా బలంగా ఉంటాను. కాబట్టి ఈరోజు జరిగే అభివృద్ధి కావచ్చు, ఈ భారతదేశం సుభిక్షంగా ఉండాలా, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, అట్లాంటి భీమ్గల్ ప్రాంతాలు కూడా సుభిక్షంగా ఉండాలంటే ధర్మము, ఈ దైవారాధనలు, ఎప్పుడో వేల సంవత్సరాలు వచ్చిన ఈ గుళ్ళు, ఇవన్నీ సంస్కారం, ఇవన్నీ ఉండాలని దేవదేవుని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడున్న భీమ్గల్ కావచ్చు, లేకపోతే బాల్కొండ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ సైన్యాన్ని వాళ్ళని కన్నా ఈ వీరభూమిని దర్శించుకోవడానికి వచ్చాను. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా ఇంత అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై శ్రీరామ్.